అందరికీ నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. ఒక యోగి ఆత్మకథ paramahansa యోగానంద గారి యొక్క ఆధ్యాత్మిక జీవిత విశేషాలు తెలుసుకుంటున్నాం కదండి. నిన్నటి బా మనం ఆదాము అవ్వల కథకి ఇంకా అంతరార్థం ఏంటో తెలుసుకున్నాము. అలాగే అందుట్లో ఒక అమ్మాయిని ఒక అబ్బాయిని దేవుడు సృష్టించి మరి ఆ మట్టి నుంచే పుట్టాడు కా పుట్టించాడు కాబట్టి ఆ మట్టిని తవ్వుకుని బతకమని ఆ తోటలో వేశాడని తెలుసుకున్నామండి. అలాగే మన యొక్క హిందూ సాంప్రదాయ ప్రకారం భాగవతంలో మనువు అతని భార్య వాళ్ళిద్దరినీ కూడా పుట్టించి వాళ్ళ ద్వారా ఐదుగురు స్థూల శరీరులైన పరిపూర్ణ జీవుల్ని సృష్టించారని, వాటి నుంచి మన యొక్క సృష్టి అంతా జరిగిందని మనం తెలుసుకున్నామండి. ఎవరైతే ఆ భగవంతుడిని వర స్వయం సాధన ద్వారా తెలుసుకుంటారో వాళ్లే మళ్ళీ ఇంకా తిరిగి పుట్టవలసిన అవసరం లేదని, అలా తెలుసుకోకపోతే వాళ్ళు మళ్ళీ మళ్ళీ పుట్టాల్సిందేనని, ఇదే సత్యమని మనం తెలుసుకున్నాం. ఈరోజు paramahamsa గారు ఒక కథ చెప్తున్నారండి. అది ఆయన నిజ జీవితంలో జరిగింది. ఏంటంటే ఆయనకి ఒక సంతోష్ అని ఒక ఫ్రెండ్ ఉన్నాడు. వాళ్ళకి వాళ్ళ నాన్నగారు ఒక డాక్టర్ అనమాట. ఆయన్ని యుక్తేశ్వర్ గిరి గారికి దగ్గరికి తీసుకొద్దామని ఆయన అనుకుంటాడండి. అలాగే చక్కగా తీసుకొస్తాడు. ఆయన రాయ్ గారు ఆయన పేరు. ఆయన ఒక పశు వైద్యులు అనమాట. కానీ ఆయన మన హిందూ సాంప్రదాయాన్ని కొంచెం నాస్తికుడు, ఆయన దేన్ని నమ్మేవాడు కాదనమాట. యుక్తేశ్వర్ గిరి గారి దగ్గరికి తీసుకొచ్చాక ఆశ్రమంలోకి ఏం మాట్లాడకుండా అలా కొంచెం సేపు కూర్చుని లేచి వెళ్ళిపోతాడండి. ఇలాంటి పొగరుబోతు మొండి గుర్రాన్ని నా దగ్గరికి తీసుకొచ్చావు ఎందుకు అని యుక్తేశ్వర్ గిరి గారు paramahamsa గారిని అడుగుతారనమాట. అని అంతేకాకుండా ఎందుకు ఈ చనిపోయిన వాడిని నా ఆశ్రమానికి తీసుకురావడం అని కూడా అంటారు. ఆ మాటకి paramahamsa గారు ఆశ్చర్యపోతారు. ఆయన బతికే ఉన్నారు కదా, మీరేంటి చనిపోతున్నారు అని, చనిపోయాడు అంటున్నారు అని. అంటే ఆ మాటకు అర్థం ఏంటంటే అతను త్వరలో చనిపోతాడంటండి. అయితే అప్పుడు ఏ ఎందుకు చనిపోతాడు అని అనుకుని అలా అయితే వాళ్ళ అబ్బాయికి పెద్ద దెబ్బే ఎదురవుతుంది కదా అని అడుగుతాడు. అడిగితే paramahamsa గారు అన్నప్పుడు యుక్తేశ్వర్ గిరి గారు ఏమంటారంటే, ఈ పొగరబోతు గుర్రాల డాక్టర్కి ఆయన పేరు పెట్టారనమాట రాయి గారికి. మధుమేహం బాగా ముదిరిపోయిందంటండి. అందువల్ల ఈ సంగతి అతనికి తెలియదు, కానీ పదిహేను రోజుల్లో అతను మంచాన పడతాడు అని చెప్తారనమాట. ఆ తర్వాత ఇంకా అతని పని అయిపోయినట్టే కూడా అని చెప్తారు. చెప్తే ఈ లోకం విడిచి వెళ్ళిపోతారని చెప్పినప్పుడు paramahamsa గారు యుక్తేశ్వర్ గిరి గారిని బతిమాలి ఆయనకి ఎలాగోలాగా ఆయుర్ ఆయుష్ నిమ్మని కోరుతారు. సరే, ఒక షరతు, ఆయన కోలుకుంటారు కానీ నువ్వేం చేయాలంటే ఆయన గ్రహశాంతి కోసం ఒక దండ కడియం ఒకటి వేసుకునేటట్టు చెయ్యాలి అని శ్రీ యుక్తేశ్వరగిరి గారు ఒక షరతు పెడతారు. నువ్వు ఎంత ప్రతిఘటించినా సరే నువ్వు ఎలాగోలాగా ఆ ఆ యొక్క కడియాన్ని అతనికి వెయ్యాలి, ఎందుకంటే నిన్ను అది వేసుకోవడానికి అసలు ఒప్పుకోడు అని శ్రీ యుక్తేశ్వరగిరి గారు ముందే చెప్తారు. అంతేకాకుండా ఆయన హాస్పిటల్ పాలయ్యాక ఆరోగ్యం మెరుగుపడ్డాక ఆయన మాంసం తినొద్దని చెప్పు అని ఒక సలహా కూడా ఇస్తారండి. ఆ సలహా మాత్రం పెడ చెవిన పెడితే ఇంకో ఆరు నెలల్లో తన ఆరోగ్యం అద్భుతంగా ఉందని అనుకునే రోజుల్లోనే చటుక్కున రాలిపోతాడు అని శ్రీ యుక్తేశ్వరగిరి గారు సెలవిస్తారండి. ఈ ఆరు నెలలు కూడా నువ్వు బతిమాలినందువల్లే అతని ఆయుష్ని నేను పెం పెరగ పెరిగించబడింది అని శ్రీ యుక్తేశ్వర గారు చెప్తారు. మరుసటి రోజు కడియం చేయించడానికి ఒక అంశాలను పురమాయించమని సంతోషకు చెప్తారు. అది వారానికల్లా సిద్ధమైపోతుందండి. రాయి గారిని వేసుకోమంటే వేసుకోని అంటాడు. నా ఆరోగ్యం బాగానే ఉంది, ఈ జ్యోతిష్యానికి సంబంధించిన ఈ మూఢ విశ్వాసాలతో నన్ను ఎవరు మీరు మభ్యపెట్టలేరు అని paramahamsa గారి వైపు కొరకొర చూస్తా అంటాడండి. అప్పుడు గురుదేవులు రాయి గారిని మొండికేసిన గుర్రంతో పోల్చారు కదండి, అది చాలా సబబుగా ఉందని నవ్వుకుంటారు. ఏడు రోజులు ఒక వారం గడిచిపోయాకండి రాయి గారికి హఠాత్తుగా జబ్బు పడతారు. అప్పుడు ఆయన మెత్తబడి ఆ కడియం వేసుకోవడానికి ఒప్పుకుంటారండి. ఏదైనా అనుభవానికి వస్తేనే చేస్తాం కదా, ఎవరు ఏదైనా చెప్తే మనం వినం కదా. రెండు వారాలకి ఆయనకి వైద్యం చేస్తున్న డాక్టర్ ఇంకా అసలు ఆశ లేదు, ఇంకా తను చనిపోతాడు అని. ఎందుకంటే మధుమేహం వల్ల అండి లోపల కలిగే ఆ భయంకర దుష్పరిణామాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా డాక్టర్ గారు paramahamsa గారికి వివరిస్తారు. ఒక నెలలు జబ్బుతో బాధపడతారు కానీ ఆ తర్వాత రాయ్ గారికి మెరుగవుతుందని మా గురువు గారు చెప్పారండి అని ఆ డాక్టర్తో paramahamsa గారు చెప్తారనమాట. అసలు ఆ డాక్టరు నమ్మలేనట్టు paramahamsa గారి వైపు చూస్తారండి. ఇదేంటి మొత్తం లోపలంతా ఇంత డ్యామేజ్ అయిపోయాక కూడా ఇతను బతుకుతాడని చెప్తున్నాడు ఏంటి అని. పదిహేను రోజుల తర్వాత paramahamsa గారిని కలిసి ఆ డాక్టర్ గారు క్షమించమని చెప్తారండి. ఏమనంటే రాయ్ గారు పూర్తిగా కోలుకున్నారు అని. నా అనుభవంలో ఇంతకన్నా ఆశ్చర్యకరమైన సంఘటన ఇప్పటివరకు ఏదీ జరగలేదని. అసలు రేపో మాపో అనుకున్నాను, ఇంత విచిత్రంగా కోలుకోవటం కూడా నేను ఎప్పుడూ చూడలేదని. నిజంగా మీ గురువు గారు రోగుల్ని నయం చేసే ప్రవక్త అయి ఉండాలి అని డాక్టర్ గారు చెప్తారు.
అప్పుడు paramahamsa గారు రాయ్ గారిని ఒకసారి కలిసి మాంసం కలవని భోజనం చేయమని శ్రీయుక్తేశ్వరగిరి గారు ఇచ్చిన సలహా ఉంది కదండి, అది గుర్తు చేసి వచ్చేస్తారండి. వచ్చేసి ఇంకొక ఆరు నెలల వరకు అసలు ఆయన కలవడనమాట. ఒకరోజు సాయంత్రం paramahamsa గారి ఇంటి వసారాలో కూర్చుని ఉంటే వీళ్ళ ఇంటి దగ్గర ఆగి కాసేపు మాట్లాడిపోదాం అనుకుంటారు. అప్పుడు ఆయన, మీ గురువు గారికి చెప్పు, నేను మాంసం తింటూ ఉండడం వల్లే నేను పూర్తిగా బలంగా ఉన్నాను, పథ్యం గురించి ఆయన అనుకున్న ఈ శాస్త్ర విరుద్ధమైన అభిప్రాయాలు ఏవైతే నాకు నాకు ఏవి పని చేయలేదు అంటాడండి. కానీ రాయ్ గారిని చూస్తే చాలా ఆరోగ్యం బాగున్నారు అని అనిపిస్తుంది. ఆ మర్నాడే సంతోషాన్ని పక్క వీధిలో ఉన్న వాళ్ళ ఇంటి నుంచి పరిగెత్తుకుంటూ paramahamsa గారి దగ్గరకు వచ్చి నాన్నగారు పొద్దున్నే పోయారు అని చెప్తారండి. ఆ గురువు గారితో నాకున్న అనుభవాల్లో అతి విచిత్రమైన వాటిలో ఇది కూడా ఒకటి అని paramahamsa గారు చెప్తున్నారు. ఎందుకు ఈ కథ చెప్తున్నారు అంటే, పొగరుబోతు పశువైద్యుడు ఎంత అపనమ్మకంగా ఉన్నప్పటికీ కూడా గురుదేవులు ఆయనకి నయం చేశారండి. ఆయన ఆయు ఆ యొక్క ఆయుష్ని మరో ఆరు నెలలు పొడిగించారు. అది కూడా ఎలాగా? paramahamsa గారు ప్రాధేయపడటం వల్లే జరిగింది. భక్తులు గాఢమైన ప్రార్థనలు మన్నించడంలో శ్రీ యుక్తేశ్వరు గారు చూసే చు- దయకు అసలు అవధులు ఉండేవి కావు అని మనకి ఈ సందర్భంగా తెలుస్తుందన్నమాట. ఎందుకంటే కాలేజీ స్నేహితులనండి గురుదేవులు దర్శనానికి తీసుకురావడం ఎంతో గర్వకారంగా ఉండేది paramahamsa గారికి. ఎందుకు అంటే వాళ్ళు చాలా మంది మతానికి సంబంధించిన ఒక ముసుగు వేసుకుని ఉండేవారండి, ఒక షోకు అనే ముసుగుని. అది ఆశ్రమంలో తీసి పక్కకు పెట్టించేసేవారంట శ్రీ యుక్తేశ్వరగిరి గారు. ఆ వీళ్ళ paramahamsa గారికి ఒక స్నేహితుడు ఉన్నాడండి, ఇంకొక స్నేహితుడు శశి. ఆయన కూడా చాలాసార్లు వారం చివరిలో సెలవులు ఉన్నప్పుడు గట్టా శ్రీరాంపూర్ ఆశ్రమానికి వచ్చి చాలా హాయిగా గడిపేవారండి. శశికి గురుదేవులంటే చాలా వల్లమాలని ఇష్టం. కానీ వాడి అంతరంగిక జీవితం మాత్రం ఎంతో విచ్చలవిడిగా అడ్డదిడ్డంగా ఉన్నందుకు గురువుగారు ఎంతో బాధపడేవారు. మరి మిగతాది రేపు తెలుసుకుందామండి. Thank you for watching.